నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
రా- రాజావారు వచ్చారా? రాజావారు కూడా వచ్చారా?
ముఖ్యంగా అమాయకులైనటువంటి ఈ కాపు కులానికి ఒకటే చెప్తున్నా, వీళ్ళు మనకి బాగా అనుభవం. రంగా గారినే చంపారు మన దగ్గర నుంచి ఎదుగుతున్నటువంటి వ్యక్తిని. తర్వాత ఎంతో మంది నాయకులు ఎదుగుతుంటే కూడా రానివ్వలేదు. ఇంకా వీళ్ళు మనకి మంచి చేస్తారని ఎవడో మాటలు చెప్తే మీరు వెళ్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా నా కాపు సోదర సోదరీమణులు ఈ యొక్క దారుణమైన ఇన్సిడెంట్ ద్వారా మీకు కనువిప్పు కలుగుతుందని చెప్పని నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పటికైనా ఈ మాయలోంచి బయటికి రండి. ఈ బూటకపు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఎవరినైనా సరే వాడుకుని వదిలేస్తుంది. అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు, ఇదే పందాన వాళ్ళు నడుస్తూనే ఉంటారు. ముఖ్యంగా మనం అనేవాళ్ళం ఈ కాపు కులం అనేది ఒక బానిసత్వానికే వాళ్ళు గురి చేశారు. ఇప్పటికైనా మీరు మరొక్కసారి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, నా కాపు సోదర సోదరిమణులకి కళ్ళు తెరవండి. ముఖ్యంగా రంగా గారి అభిమానులకు కూడా నేను చెప్తున్నా, చాలా మంది తెలియక బూటకపు మాటలు విని మాయ మాటలు విని వెళ్తున్నారు. ఈ ప్రభుత్వం అనేది కేవలం వాడుకోవడానికి మాత్రమే, మిమ్మల్ని వాడుకుని ఇంటి ముందు కాపలా పెట్టుకోవడానికి మాత్రమే. దయుంచి మీ మనసు మార్చుకోండి. ఇంకా ఉన్నారు, ప్రభుత్వం లేదా? ఇవాళ వరకు ప్రభుత్వం రెండు వారాలు దాటిపోయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన ఎందుకు లేదు? చనిపోయినటువంటి వీరయ్య చౌదరికి ఏమో ఒక్క రోజులోనే ఏకంగా ముఖ్యమంత్రి వరకు స్పందించారు. మరి ఇవాళ లక్ష్మీనారాయణ అతను చనిపోతే మీకు ఓట్లు కోసం కావాలా? కాపుల్ని బలిజల్ని బలి తీసుకుంటున్నారు, తెలగల్ని తెగ నరుకుతున్నారు, కాపుల్ని మీ ఇంటి దగ్గర కాపలా కాయిస్తున్నారు. ఇందుకే మాట్లాడాల్సి వస్తుంది కులం గురించి. మీరు ఒక్కళ్ళు మీ కులంతోనే గెలిచారా? ఈ ఏ కులము మిమ్మల్ని కా ఓట్లేసి గెలిపించలేదా? అధికారంలోకి తీసుకురాలేదా? ముఖ్యంగా మొన్న అధికారంలోకి రావడానికి మీకు ఈ కాపు బలిజ తెలగ కులాలు మీకు ఓట్లు వేయలేదా? ఇన్ని రకాలుగా వాడుకుని ఇవాళ జరిగినటువంటి ఈ దారుణాన్ని బయటికి రానివ్వకుండా మీరు ఏ విధంగా చిత్రీకరిస్తే ఒక యాక్సిడెంటా? అది కూడా కారులో స్పష్టంగా ఇద్దరు మహిళలు పక్కనే ఉండి ప్రోత్సహించి మరి ఆ యొక్క యాక్సిడెంట్ జరుగుతుండగా దాన్ని చిత్రీకరించే విధంగా మేము మాట్లాడతామని ముందే మాట్లాడుకుని గుద్ది చంపేసేస్తే దాన్ని మీరు యాక్సిడెంట్ కింద చిత్రీకరించాలనుకుంటున్నారు. చేయండి, మీరు ఏం చేస్తారు, ఎంతవరకు దీన్ని మ్యానిపులేట్ చేస్తారో చూస్తాం. కానీ ప్రజల దగ్గర నుంచి మాత్రం ఎవరు కూడా బయటికి తప్పించుకోలేరు. మేమందరం సంఘాల పరంగానే కాదు, రంగా గారి అభిమానులకు ఎక్కడ ఏం జరిగినా కూడా ఆ కుటుంబ సభ్యుడిగా వంగవీటి నరేంద్ర ఎక్కడ అన్యాయం జరిగినా నిలదీస్తామే కాదు, వాడి అంతు చూసేంత వరకు కూడా వాడిని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి వాడికి శిక్ష యావత్ జీవిత ఖైదు పడేంత వరకు కూడా తప్పనిసరిగా వెంటాడుతూనే ఉంటాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.